హాయ్ అండి, ఈరోజు ఒక కొత్త రెసిపీ గురించి చెప్పబోతున్నాను. ఈ రెసిపీ ఇంతకు ముందు మీకు ఎవరు చెప్పుండకపోవచ్చు. ఈ రెసిపీ పేరు egg boondi. ఇది చాలా బాగుంటుంది. చపాతీ పరాటాల్లోకి చాలా బాగుంటుంది. స్నాక్ ఐటెంగా కూడా తినవచ్చు. కావలసిన పదార్థాలు: పంచదార, యాలకులు, food కలర్, ఎగ్స్, పాలు, జీడిపప్పు, నెయ్యి. ముందుగా ఒక బౌల్లో 14 స్పూన్లు పంచదార వేసి, ఇది సుమారుగా 100 గ్రాములు ఉంటుంది.
अब बोलो।
పంచదారలో 2 గుడ్లు పగలగొట్టి వేయండి. తరువాత కొద్దిగా మిఠాయి రంగు కలపండి. పంచదార, గుడ్లు, food కలర్ 3 కలయబెడుతూ ఉండాలి. మిక్స్ చేస్తూ ఉంటే అంతా బాగా కలుస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. తరువాత 2 కప్పులు పాలు పోసి దంచిన యాలకులు వేసి బాగా కలియబెట్టాలి. బాగా మిక్స్ చేయాలి. చేస్తే పంచదార కరుగుతుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా వస్తుంది. పొయ్యి మీద బాండీ పెట్టి 3 స్పూన్లు నెయ్యి వేయండి. నెయ్యి కరిగిన తరువాత చూడండి, బాండీలో నెయ్యి కరిగింది. మనం మిక్స్ చేసుకున్న పదార్థం బాండీలో వేసి హై ఫ్లేమ్లో కొద్దిసేపు పెట్టి ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఈ రెసిపీ చివరి వరకు చూడండి. చివరిలోనే ఎలా తయారవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. అలాగే కలియబెడుతూ ఉండండి. నాన్ స్టిక్లో కన్నా ఇలాంటి బాండీలో చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మిస్ అవ్వద్దు. ఇలా బూందీ బూందీలాగా అవుతూ వస్తూ ఉంటుంది. ఫ్లేమ్ తగ్గించుకుంటూ కలుపుకుంటూ చేసుకుంటే దగ్గర పడుతుంది. నీరు ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కలియబెడుతూ ఉండాలి. లేదంటే మాడిపోతుంది.
పాకం దగ్గర పడ్డప్పుడు మంటను సిమ్లో పెట్టి కలియబెట్టుకుంటూ ఉండాలి. కలర్ తగ్గింది కాబట్టి ఇక్కడ కొద్దిగా యాడ్ చేశాను. sweet తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలా కలుపుతూ ఉంటే చిక్కగా తయారవుతుంది. అలా చిక్కబడినప్పుడు మంటను సిమ్లో పెట్టి కలియబెడుతూ ఉండాలి. అప్పుడు sweet చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకా కొద్దిసేపు కలియబెడుతుంటే పాకం దగ్గర పడి బూందీలాగా తయారవుతుంది. వీడియోలో చూపిన విధంగా బూందీ తయారవుతుంది. మనం తయారు చేసిన egg boondi రెడీ అయ్యిందండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. లైక్ చేయండి, షేర్ చేయండి.